నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ప్ర‌పంచ జనాభా 2024 చివరి నాటికి 7.1 కోట్లు పెరిగి 800.09 కోట్లకు చేరుకున్నట్లు యుఎస్ సెన్సస్ బ్యూరో అంచనా వేసింది. మొత్తానికి 0.9% పెరుగుదల నమోదైందని బ్యూరో తెలిపింది. అయితే గతేడాది 7.5 కోట్లతో పోలిస్తే స్వల్పం తగ్గుదల ఉందని పేర్కొంది. కాగా 2025లో ప్రతి సెకండ్కు 4.2 జననాలు, 2 మరణాలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఇక అమెరికా జనాభా 26 లక్షలు పెరిగి 34.1 కోట్లకు చేరుకుందని యుఎస్ సెన్సస్ బ్యూరో వెల్లడించింది. జనవరి నుంచి ఈ ఏడాది చివరికి 0.78% పెరుగుదల నమోదైనట్లు పేర్కొంది. అలాగే 2025లో దేశంలో 9 సెకండ్లకు ఒక జననం, 9.4 సెకండ్లకు మరణం నమోదు అవ్వవచ్చని సెన్సస్ బ్యూరో అంచనా వేసింది. కాగా అంతర్జాతీయ వలసలు ప్రతి 23.2 సెకండ్లకు యుఎస్ జనాభాకు ఒక వ్యక్తి జోడించగలదని తెలిపింది.